Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో Sunrisers Hyderabad return చేసుకునే ప్లేయర్ లిస్ట్ ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. అసలు కావ్య మారన్ వచ్చేసరికి ఏ ప్లేయర్ పైన ఫోకస్ పెట్టడం జరిగింది, ఆ ప్లేయర్స్ ఎవరు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇటీవలే మన బీసీసీఐ మాత్రం అయితే IPL 2020 పైన రిటర్నింగ్ ప్లేయర్ లిస్ట్ పైన రూల్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈసారి బీసీసీఐ మాత్రమైతే ఏకంగా ఆరుగురు ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కల్పించడంతో ఫ్రాంచైజీలు మాత్రమైతే ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకోవాలని అయితే పునరాలోచన పడిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా sunrisers hyderabad విషయానికి వచ్చినట్లయితే ఆరుగురు ప్లేయర్ రిటర్న్ లిస్ట్లో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఆరుగురు ఫారెన్ ప్లేయర్ అయినా సరే, ఆరుగురు ఇండియన్ ప్లేయర్ అయినా సరే బీసీసీఐ ఓకే చెప్పడంతో సన్ రైజర్స్ అయితే చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా sunrisers hyderabad వచ్చేసరికి ఫారెన్ ప్లేయర్ల పైన ఎక్కువ అంటే ఎక్కువ డిపెండింగ్ అవుతూ వస్తూనే ఉంది గత కొద్ది సీజన్ల నుంచి మాత్రమైతే. గత సీజన్లో చూసుకుంటే హెన్రిచ్ క్లాసెన్ కానీ, ట్రావిస్ హెడ్ కానీ, ప్యాట్ కమిన్స్ వంటి విదేశీ ప్లేయర్ల పైన ఎక్కువ sunrisers hyderabad depending అవడంతో ఈ రూల్ అయితే సన్ రైజర్స్ హైదరాబాద్కి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా sunrisers hyderabad owner Kavya Maran మాత్రమైతే ఎక్కువ విదేశీ ప్లేయర్ల పైన ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత సీజన్లో అద్భుతంగా రాణించిన ప్యాట్ కమిన్స్ కానీ, అదేవిధంగా హెన్రిచ్ క్లాసెన్ కానీ, ట్రావిస్ హెడ్ పైన ఫోకస్ పెట్టడం జరుగుతుంది రిటర్నింగ్ పాలసీలో వచ్చేసరికి. అదేవిధంగా ఇండియన్ ప్లేయర్లో వచ్చేసరికి భువనేశ్వర్ కుమార్, నటరాజన్, అదేవిధంగా అబ్దుల్ సమద్ వంటి అభిషేక్ శర్మ వంటి ప్లేయర్ల పైన ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా sunrisers hyderabad మాత్రమైతే రిటర్న్ చేసుకున్న ప్లేయర్ లిస్ట్ చూసుకుంటే ఈ విధంగానే ఉండబోతుందని అయితే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఈ విధంగానే ఉండబోతుంది. ముఖ్యంగా ఈ ముగ్గురు ప్లేయర్ని అయితే 100% అయితే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. Heinrich Klaasen, Abhishek Sharma, Travis Head మాత్రం అయితే అస్సలు అంటే అసలు వదులుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఈ ముగ్గురు ప్లేయర్ని అయితే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. వారితో పాటు నటరాజన్, అదేవిధంగా భువనేశ్వర్ కుమార్లో ఇద్దరిలో ఒకరికైతే చోటు లభించే అవకాశం అయితే క్లియర్ కట్గా అవుపిస్తుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే భువనేశ్వర్ కుమార్ వైపు ఎక్కువ మొగ్గు చూపే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి ప్యాట్ కమిన్స్ను కూడా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. గత సీజన్లో ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీలోనే sunrisers hyderabad అయితే ఫైనల్ దాకైతే దూసుకెళ్లడం జరిగిందని తెలిసిన విషయమే. అందుకే ఈసారి మాత్రమైతే ప్యాట్ కమిన్స్ కూడా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే Heinrich Klaasen, Abhishek Sharma, Travis Head, Bhuvneshwar Kumar, Pat Cummins ఈ ఐదుగురు ప్లేయర్ 100%లో 80% మాత్రమైతే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అన్క్లాప్ ప్లేయర్ కిందకి వచ్చేసరికి అబ్దుల్ సమాద్ను కూడా రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా sunrisers hyderabad ఆరుగురు ప్లేయర్ వీళ్ళే అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి sunrisers hyderabad ఓనర్ కావ్య మారన్ గారు మాత్రమైతే ఎంతమంది ప్లేయర్ని రిటర్న్ చేసుకున్నారు, నలుగురు రిటర్న్ చేసుకుంటారా, ఐదుగురు రిటర్న్ చేసుకుంటారా, ఆరుగురు రిటర్న్ చేసుకుంటారా అని అయితే క్లారిటీ అయితే లేదు. కాకపోతే అన్అఫీషియల్గా మాత్రమైతే వీళ్ళ పేర్లు మాత్రమైతే మనకు చాలా అంటే చాలా వైరల్గా మారడం జరుగుతుంది. మరి చూద్దాం. రిటర్నింగ్ లిస్ట్ వచ్చేసరికి అక్టోబర్ 31లోగా సబ్మిట్ చేయాలని అయితే బీసీఐ అయితే ఒక డేట్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అంతలోపు అయితే మనకు క్లారిటీ అయితే వస్తుంది, sunrisers hyderabad వచ్చేసరికి ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకుంది అనేది అయితే. మరి చూద్దాం, దీని గురించి క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.